నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ రాజు. కారంపూడి మండలం మిర్యాల గ్రామంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వాళ్ళకి అంత ప్రేమ ఎందుకు? వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
పద్దెనిమిది వేలు ఇది రుణమాఫీ జగన్ అన్న వేసింది బ్యాంకులో, అవి రెండు పడుతున్నాయి మాకు. పిల్లలకి అమ్మోడి పడుతుంది.
ఓకే, పైన సీఎంగా ఎవరు వస్తే బాగుంటది? ఇక్కడ మాచర్లో ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటది?
పైన జగన్ వస్తేనే బాగుంటుంది. ఆచరణ ఎవరు వస్తారంటే మరి రామకృష్ణారెడ్డి అయితే మంచిది మాకు. ఆయన మరి ఇంకా ఇదంతా దేవుడి దయ వాళ్ళిద్దరు.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నాకు ఒక అవకాశం ఇయ్యి, మహిళలకి ఇంకా బాగా పథకాలు పెడతా అంటున్నాడు.
మేము నమ్మకం నమ్మం ఆయన, మేము నమ్మం చంద్రబాబు నాయుడిని, మేము నమ్మం. చంద్రబాబు నాయుడు అయితే మాకు వర్షాలు బలం కరువు వస్తుంది, మాకు అన్నం దొరకదు మా లేబర్కి. మాకు ఆయన అయితే వద్దు, మాకు జగన్ అన్న కావాలి. అది
మీకు ఈ ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకాలు వస్తున్నాయమ్మా?
మాకు రుణమాఫీ వస్తుంది, డ్వాక్రా పద్దెనిమిది వేలు వస్తున్నాయి. ఆ అమ్మ ఒడి పడుతుంది, పిల్లలకి ల్యాప్టాప్లు ఇచ్చింది, ఆయనే గెలవాలి.
అమ్మోడి పడుతుంది
జగన్మోహన్ రెడ్డి గారు కంటే కూడా చంద్రబాబు నాయుడు వస్తే ఇంకా బాగా చేస్తా మహిళలకి అంటున్నాడు.
మాకు వద్దని చెబుతున్నాం.
మాకు తెలియదు అవన్నీ, మాకు ఏనే కావాలని మాకు మొదటాలు బట్టి మేము వెనకే ఓట్లు వేసినాం, ఏనే గెలవాలి. మోహన్ రెడ్డి గెలిస్తే వర్షాలకి డబ్బులు ఉండదు, మంచి పంటలు పండుతాయి, రైతులు నవ్వుకుంటూ పోతారు. అందుకని మేము జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తాం, ఆయనే గెలిపిస్తాం. అదంతా ఎసైదాయ. అప్పుడైతే పిల్లలకి తెలుగు తెలుగే నేర్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పిల్లలు లేనోళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. పిల్లలు ఇంట్లో కూడా ఆ ల్యాప్టాప్లు ఇచ్చిన వల్ల వాళ్ళకి ప్రయోజనం జరిగింది. ఎందుకంటే దాంట్లో కొన్ని వస్తుంటాయి, పిల్లలు చదువుకుంటున్నారు, అందరు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, లేనోడు కూడా మంచిగా చదువుకుంటున్నారు. ఇక బువ్వ లేనోడు వాడు కొడుకు కూడా ఇవాళ చదువుతుందంటే ఆ పదిహేను వేలు ఇవ్వబట్టే ఆ పిల్లగాడికి అయ్యి కొనిపెట్టి బడికి పోగలుగుతున్నారు. అది వరకు ఆ డబ్బులు లేక పిల్లలు బజార్లు ఎమ్మటి తిరిగాను. ఖచ్చితంగా జగన్కే ఓటు, దాంట్లో మార్పు లేదు.
ఏ
ఆయనకి పింఛన్ వస్తుంది. మేము మా ఆయన నేను ఇద్దరం పోయి కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాం, ఉచితంగా చేసిండ్రు. మళ్ళీ అయిపోయినాక ఛార్జీలు కానీ పదిహేను వందలు పదిహేను వందలు మా ఇద్దరికి షేరీ పదిహేను వందలు మూడు వేలు ఇచ్చిండు. మాకు ఉచితంగా చేపించి చేసిండు. కానీ పింఛన్ వస్తుంది, కళ్ళు చూపించుకుంటే మాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఇస్తాను షుగర్కి బీపీకి. అది ఇదివరకైతే కారం ఇప్పుడు పోవాలి, ఛార్జీలు పెట్టుకోవాలి పోలేరని మాకు అన్ని అన్ని సౌకర్యం.
వల్ల ఉపయోగం ఉందా వాలంటీర్ వల్ల?
మరి ఇంటికి వచ్చేస్తా అంటే ఉపయోగమేగా, ఇంటికి వచ్చి ఇస్తే ఉపయోగమేగా. ఆఫీస్ కాడ పోయి అన్నం తినకుండా పోయి కార్డులు తీసుకొని ఆడ పెట్టుకుంటే ఈ వరద కొంటాం పొద్దున్న పది గంటలు అప్పుడు పోయి వారం పట్టుద్ది. ఇప్పుడు బాగుంది. ఇంటికి ఆరు అయ్యాలకి ఇంటికి వచ్చి తలుపు కొట్టి పింఛన్ ఇచ్చిపోతాం.
పైన సీఎంగా ఎవరు వస్తే బాగుంటది, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలిస్తే బాగుంటది?
మాకు జగన్ గారు బాగుంటుంది. అది ఏ ఊరన్నా ఏమనుకోని నేను మాత్రం అదే చెప్తాను.
మహిళలకి ఎలాంటి మేలు జరిగింది?
మేలు జరిగిందండి. మా పిల్లలకి అమ్మ ఒడి పడ్డాయి, ఫీజు రెవెన్యూస్ పెట్టుబడి, మాకు ఆసరా పడ్డాయి, అన్నీ మాకు కళ్ళకు కానొచ్చేటట్టు పడుతున్నాయి. వేరే ప్రభుత్వాలు అన్నది మాకు ఏది చేస్తున్నా ఉన్నారు కానీ చెప్పింది లేదు. ఇప్పుడు మాత్రం స్పష్టంగా మా అకౌంట్లలో పడి మా కళ్ళకు కానొస్తున్నాయి. అది రూపాయి అంత ఎవరికి తగ్గట్టు వాళ్ళకి పడ్డా అవి మాత్రం మా కళ్ళకు కానొస్తున్నాయి.
మహిళలకి చంద్రబాబు నాయుడు నేను వస్తే ఇంకా మేలు చేస్తా అని చెప్తున్నాడు.
ఆయన చేయటం వద్దు మాకు, ఆయన రావటం వద్దండి మాకు. జగన్ చేసిన వరకు చాలు, జగనే రావాలి మాకు.
ఫస్ట్ సరే అలాగే హామీ ఇస్తే ఆయన గెలిపించాము. గెలిపించినప్పుడు మాకు చేసింది ఏం లేదు. రుణమాఫీ లక్షన్నర అన్నాడు, మాకు రెండు సార్లు అన్నాడు, అది బాండ్లు ఇచ్చాడు. ఈ బాండ్లు నేను దిగిపోయినా చెల్లుతాయని మాకు చేసింది ఏమీ లేదు. కానీ మేము ఫూల్స్ అయ్యామని ఇంకా ఆయన ఇప్పుడు మేనిఫెస్టోలో ఎయ్యి పెట్టినా గత సంవత్సరంలో మాకు అలా జరగలేదు కాబట్టి, ఆయన నిలబెట్టుకోలేదు కాబట్టి ఆ మాటకి ఇవాళ నమ్మాలని మాకు ఎట్లు అనిపించదు.
మాచర్లలో బ్రహ్మారెడ్డి ఒకవైపు, రామకృష్ణారెడ్డి గారు ఒకవైపు.
రామకృష్ణారెడ్డి గారు మాకు ఏదైనా మా ఊరికి వచ్చేసి ఏ సమస్య మేము ఆయన దగ్గర తీసుకుపోయినా కానీ మాకు అనేది మహిళలకు కానీ ఎవరు మా ఊరు వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఆయన వంతు ఆయన ప్రయత్నం బాగానే చేస్తున్నాడు. సచివాలయం కట్టించి ప్రతి ఒక్కటి ఇక్కడికే మాకు ఇంటింటికి వచ్చేటట్టే వాలంటీర్లను పెట్టి ప్రతి ఒక్క పథకం ఇంటింటికి అందేటట్టు చేశారు కదండి. ఇంకా అక్కడ కారంపూడి వేరే మాకు తెలియని కాడికి పోయి నువ్వు నువ్వు అని అడగాల్సిన అంత అవసరం లేదు కదా. వాళ్ళే ఇంటికి వచ్చేసి నీకేంటి సమస్య అని అడిగి దానికి కరెక్ట్ గా చేస్తున్నారు కదా.
గతంలో మేము బియ్యానికి వెళ్ళి అసలు ఆడ రేషన్ కార్డుకి వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. ఇయ్యక ఎనిక్కి కూడా వచ్చాము. ఇప్పుడేంది, పోయిన రెండు నిమిషాలకే మాకు బియ్యం రైస్ వస్తుంది. మరి ఇంక ఇబ్బంది ఏంది? అప్పుడే ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు అసలు మాకు.
ఇబ్బంది పడినప్పుడు ఇబ్బంది పడ్డా అని చెప్తున్నాను. ఇబ్బంది పడినప్పుడు
చంద్రబాబు నాయుడుకి ఒక్క అవకాశం ఇస్తే ఏమైద్ది? ఇయ్యొచ్చుగా.
మేము ఇయ్యం,
ఇచ్చి చూసాం కదా, ఇచ్చి చూసాం, ఇచ్చి
ఎందుకని?
మాకొద్దు,
మోసగాడు చంద్రబాబు నాయుడు
చూసాము. మొత్తం
మాకొద్దు,
మోసం చేశాడు.
రుణమాఫీ అన్నాడు.
మాకు జగనే కావాలి.
సంవత్సరాలు పదం చేశాడు. ఏం మాట్లాడి ఏం మాకు సాయం చేశాడు? మేము పొరుగులు పోయి బతికి కొత్తి మిల్లులలో సద్దాలు వేసుకుని బరగ నీళ్ళు కల్లాడిపోయాం. ఏంటికా ముగ్గురు తోడు చేసుకుని పోటీ చేస్తున్నాడు.
ఆ రోడ్లు ఈ రోడ్లు అన్నాడు.
ముడుచుకొని కూర్చోక ఎన్నో చేశాడు.
మా పల్లెటూరు
ఐదు సంవత్సరాలు పదం చేసి ఎన్నో చేశాడు.
ఇచ్చాము. పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఏం చేశాడు మహిళలకి?
అంత మోసగా మోసం మాటలు చెప్పొద్దని, ఎవరు మోసపోరని చెప్పిన మాటలకి దయచేసి మేము మేము గెలిపించి జగన్కి జగనే రావాలి. జగన్ వచ్చిన కానీ మా బతుకు బాగుపడ్డాయి. ప్రతి వాళ్ళకి అమ్మ ఒడి యువత, బేల్దారి మేస్త్రికి, ఆటో వాళ్ళకి, ఒంటరి మహిళకి ఎన్ని డబ్బులు పంచుతున్నాడు. ఆయన ఏం చేశాడు ఐదు సంవత్సరాలు పదం చేసి చెప్పయ్యి. ఆయన ఒక్కడ ఆయన ఆయన మీద పోటీ పాడ చేతకాక ముగ్గురు తోడు చేసుకున్నాడు. ఆయనకెందుకు సినిమాలు తీసుకున్నా? ఆయనకెందుకు ఆయనకెందుకయ్యా పవన్ కళ్యాణ్కి ఎందుకు సినిమాలు తీసుకుని డబ్బు చాలేదా? ఆయన ఏం మేలు చేస్తాడు? చేసిన మోసాలన్నీ అయిపోయినాయి అని ఆ బిత్తర సూపులు ఆ బిత్తర మాటలు వచ్చి మళ్ళీ ఏమి మళ్ళీ చెల్లిలేడు. ఎందుకు అనవసరం తగ్గిపోయినాడు? మెదకుని ముడుచుకోము. ముగ్గురు తోడు చేసుకున్నాడు. ఏంటికా ఇంకా పదం ఆయనకి? రెడ్డికి వద్దు, జెండారెడ్డికి వద్దు, మాకు రామకృష్ణారెడ్డి రావాలి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రావాలి మాకు. అప్పుడు మా నీళ్ళు ఏమంటే మా మా లేబర్కి వచ్చి అప్పుడప్పుడు నిలబడి బోరు వేపించి నీళ్ళు నీళ్ళు ఎంత సముద్రంగా వస్తున్నాయి మాకు మంచిళ్ళు.
బోరేపిచ్చిండు.
మళ్ళీ మాకు చర్చికి పారి పెట్టిస్తాను. అనుకున్న పనులు చేయాలి ఎవరైనా. మోసగా ఎలక్షన్ మూవ్మెంట్లో మోసం చేసి బిత్తలిసిన తర్వాత మాట్లాడుకోవటం అది మహా తప్పు. అది చేసే తప్పులు ఎవరు? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు వస్తే ఏం జరిగిద్ది?
ఏం జరిగితే అన్యాయం జరుగుద్ది, అన్యాయం జరుగుద్ది, దోషం మోసం ఉంది ఆయన దగ్గర.
వర్షాలు పడవు, పంటలు పండవు,
ఆయన బొల్లుంటాయని ఆయనకి కీడు. ఆయనకు ఆయన ఎక్కితే పాదంలో ఎక్కితే మటుకి పాదంలో పరిపాలన ఆయన వేస్ట్. ఆయన ఎక్కితే మటుకి అందరు బరిగొడ్లతో సగా అల్లాడాలి, నీళ్ళు లేక మేత లేక మనుషులు.
నీళ్ళు లేక.
మేము పత్తి మిల్లుకు పోయి చేసినాం.
టైంలో బాయిలకి వెళ్ళి ఎక్కడికెక్కడికి వెళ్ళి పోసుకొని ఉన్నారు.
ఓ గుంటూరు ఆ ఊరు ఆ ఊరు పోయి సొంత జర్నీ అయితే ఏం తిని ఏం పండింది అయ్యా? ఎందుకు దయచేసి ఆయన పదం ముడుచుకోమని కూర్చోమని ముగ్గురు కలుపుకోవటం కాదు, ముగ్గురు కాదు ఐదుగురు కలిపినా కూడా మేము వెయ్యం వాళ్ళ కోటు.
ఎంతమంది కలుపుకున్నా ఆయన వచ్చేది రాదులే.
మేము వచ్చేదే జగన, జగనే గెలవాలి, జగనే మా మాటికి రావాలి.
కానీ
చేస్తా డబ్బు పంచాడు అయ్యా ఒంటరి మేలకి. అవి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మొగుడు వెళ్ళిపోయిన ఒంటరి మేల కన్నా కూడా ఆయన చూడలేదుగా.
వస్తే ఇంకా ప్రతి ఒక్కళ్ళ అకౌంట్ కలిపేస్తుంటే వేయలేదు, తప్పదీశాడు, ఆ డబ్బులు వేయలేదు, ఈ డబ్బులు వేయలేదు, ఎవరి ఎవరి అకౌంట్కో చూడమను.
ఆయన అన్న మాట ప్రకారం ఇచ్చాడు ఒంటరి మేలకి. అయ్యా ఒంటరి మేలకి పద్దెనిమిది వేలు వరదాపిన వాళ్ళకి, అమ్మఒడి, ఆ రుణమాపులు, అయ్యా రైతు భరోసా, కౌలు రైతు, ఇవన్నీ ఏటికి టాపీ మేస్త్రికి, బేల్దారి మేస్త్రికి ఇవన్నీ ఎన్ని డబ్బు పంచుతున్నాడు.
ఆటో వాళ్ళకి, మిషన్ వాళ్ళకి
ఆటో డ్రైవర్ కేంద్రం టిప్పర్ తిరుగుతున్న
ఏ-
నేను చెప్పాము ఇప్పుడు దాకా ఆడ చెప్పా.
డ్రైవర్కి ఇచ్చాడు ఎమ్మెల్యే పదవి. టిప్పర్ టిప్పర్ తిరిగే డ్రైవర్కి ఆయన ఇస్తాడా? మా కులం మా కులం వేయించాడు చంద్రబాబు నాయుడు. ఏ మా కులం రాకూడదు ఎంపీలకి ఎమ్మెల్యేకి అంటే కోపాలు. ఎస్సీలకి ఎవరు మేలు చేసినా మాకు జగన్ వచ్చిన కాడ నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మేము అనుకుని మాకు అందుబాటులో ఉంది, మాకు అన్ని సహాయం చేస్తుండ్రు. కానీ మళ్ళీ ఆయనే రావాలి. మేము అందరూ అందరూ అంటున్నారు. ఇప్పుడు ఒక నేరం మోపాడు, అది తప్పు కదా. ఏమని వాలంటీర్ని ఎవరు లేకుండా తలుపులు కొట్టుతా ఇళ్ళ దూరుతా అన్న మాట తప్పు కదా. ఆడడం అది విమర్శించటమే కదా, అది విమర్శించడం కదా. ఆడ మనిషిని అటవు మనం పచ్చచ్చ కెలుక్కున్నాడు వాలంటీర్ని, అమ్మ తాతల్ని అవ్వాలని కెలుక్కొని అట్ట చేస్తున్నాడు.
ఇప్పుడు పదివేలు ఇస్తా అంటుండు వాలంటీర్లకి.
పదివేలు కాదు ఇరవై వేలు ఇచ్చిన అయ్యాడు.
ఉమ్.
అదేంది
ఇచ్చినా కానీ
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇచ్చినా కానీ వారంటీలు చేసేవాళ్ళు లేరు అసలు.
తెల్లారుజాము ఐదింటికి తలుపు కొట్టి ముసలి మంచాన్ని మీద లేపి పంచాడు. మన ఎంత ఇబ్బంది పెట్టాడు, మన ఎంత
ముందు
గతంలో రుణమాఫీ అని ఏం నెరవేర్చుకున్నావు?
ఇబ్బంది పెట్టాడు. వాలంటీర్లు ఆపేసి ఎంత ఇబ్బంది పడ్డారు.
ఇవాళ పదివేలు ఇస్తే నిన్ను నమ్ముతురు. పదివేలు
పెద్ద అయిపోయారు ముసలాయన. అయ్యో అంటే ఒకటో తారీఖే మా తలుపు కొట్టి డబ్బులు ఇచ్చాడు, ఇంతవరకు లేదు. ఐదో తారీఖు కూడా లేదు. నేను సచివాలయం అడుగు వస్తానని వచ్చాడు. నడుతు నడుతు వెళ్ళాలి పడి చచ్చిపోయాడు చచ్చిపోయాడు.
చచ్చిపోయిండు, ఆమె బయట చచ్చిపోయిండు, చూపించిండు చెల్లులలో
అంత అంత కా అంత దారుణం చేశాడా లేదా? అయ్యా చెప్పులేను ఆయన.
చచ్చిపోయిండు.
ఇప్పుడు కళ్ళల కారం కొట్టి పని పడేసాడు. కళ్ళల కారం కొట్టి తేజ కారం వాడు అంత సూటి కంటికి పెట్టుకుంటున్నా నా బట్టకి ఏం పని, ఏం పని అంటే వాడికి ఏం ద్రోహం చేశాడు వాడికి?
అదంతా డ్రామా అంటున్నారుగా.
డ్రామా ఎందుకైద్ది?
డ్రామాగా నిజాలు అది, అది నిజాలు
ఉమ్.
డ్రామా
కరెక్ట్ అది.
చంద్రబాబు
చెప్పాల్సినంత అవసరం
తెలు
నాయుడు ఆడేది డ్రామా, జగన్ ఆడేది పచ్చి నిజం.
అయ్యా నువ్వు ఏమన్నా కానీ ఆయన అనుకున్న మాటలు, ఆయన ఆయన నవరత్నాలు ఎన్ని అన్నాడు అన్ని చెల్లించాడు. ఇంకా రాబోయే కాలంలో మాకు ఇంకా మేలు చేస్తాడు.
बच्ची गाड़ी डाली घर में,
చంద్రబాబు మాటలు మట్టుకు ఎవరు నమ్మరు, మోసగాడు దాకా గెలిపి గెలిపిస్తాడని ఉబ్బిస్తున్నాడు.
घर में गाड़ी डाली।
ఎవరు ఉబ్బుతారు అయ్యా, ఎవరు ఉబ్బుతారు? నీ మాట ఒకసారి మోసపోయాంగా, మళ్ళీ మళ్ళీ మాటలు నమ్ముతారా?
అన్నమాట ఒక్కటి నెరవేర్చుకోలే.
అయ్యా, ఐదు సంవత్సరాలు చేశావు, నువ్వే నువ్వేం మేలు చేసావు ప్రజలకు చెప్పు.
వంద మేనిఫెస్టోలు పెట్టినా ఈయన వెళ్ళారు.
ఫైనల్ గా మీ మాట ఏందమ్మా?
మాకు జగనే.
మా మాట జగనే రావాలి మళ్ళీ మళ్ళీ. ఫైనల్ మాట, లాస్ట్ మాట, మాకు జగనే రావాలా. ఒకరు రాడంట, రాకపోయినా మాకు ఇష్టం, వస్తాడు మా నమ్మకం. మా గుళ్ళ మీద చేసుకుని కొట్టుకుంటాం.
మేము వేసేది ఒకటి వచ్చినా వేసేది రాకపోయినా వేసేది.
మేము వచ్చేదే జగనన్న గెలిపిస్తాం, జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలా.
మేమేమో తెలుగుదేశానికి వేయం.
మా ఆయన జగన్ పరిపాలన.